నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలో హర్షల్ మెటల్ స్టీల్ ప్లాంట్ ప్రజా భూసేకరణలో పలువురు మాట్లాడుతూ స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలని, రైతులకు మేలు జరిగేలా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సమాధానం చెప్తూ, కానీ అన్ని ఇంకా ఏమైనా ఒకటి రెండు పెండింగ్లు ఉంటే అవి కూడా త్వరలో నెరవేరుతున్నాను. కానీ మీ జీవితాలు బాగుపడే విధంగా మన, అంటే నేను ప్రభుత్వం గురించి మాట్లాడచ్చో మాట్లాడకూడదో నాకు తెలియదు, కానీ అయితే దీని గురించి
పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో 40 మంది ఫార్మర్స్ మాట్లాడారు. వాళ్ళు ఇష్యూస్ సంబంధించినది ఫ్యాక్టరీ ఎస్టాబ్లిష్ చేయడం గురించి మాకు వివరించడం జరిగింది. అన్ని ఇష్యూస్ మనం నోట్ చేసుకున్నాము. ప్రధాన ఇష్యూ ఏంటంటే లోకల్లో ఉన్న యువతలకు ఉద్యోగాలు ఇవ్వాలి అన్నట్టు చెప్పారు. అది కూడా మనం వాళ్ళందరికీ ఈ కంపెనీలో పని చేయాలంటే ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి అన్నది తెలుసుకున్నాము. అది బేస్ చేసుకొని వాళ్ళకి మనం అది తొందర స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి దాంట్లో వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడే వాళ్ళకి ఉద్యోగాలు రావడానికి డెఫినెట్గా మనం ట్రయల్ చేస్తాము. అలాగే కొంతమంది ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా చెప్పారు. అది అన్ని మా లెవెల్లోనే సాల్వ్ అవ్వాలి కాబట్టి అది కూడా అది తొందర మేము సాల్వ్ చేసేస్తాము. మూడవది ఇష్యూస్ పొల్యూషన్ గురించి చెప్పారు. దాంట్లో కంపెనీ వాళ్ళతో కూడా మనం మాట్లాడాము, వాళ్ళు కూడా క్లారిటీ ఇచ్చారు. దీంట్లో వాటర్ పొల్యూషన్ అంటే వస్తుంది, ఐరన్ ఓర్తో వాటర్ కలిసి వస్తుంది కదా, దాంట్లో వచ్చే వాటర్ ఏమవుతుంది అన్నారు. అవి అన్నీ 100% రీసైకిల్ అవుతుంది, ఏవి కూడా ప్లాంట్ నుంచి బయటికి వెళ్ళదు. అలాగే గ్రీన్ బెల్ట్, హీట్ ఎక్కువ అవ్వకుండా ఉండడానికి కావాల్సిన గ్రీన్ బెల్ట్ కూడా మనం డెఫినెట్గా ఏర్పాటు చేస్తాము. ప్రతి పాయింట్ పొల్యూషన్ రిలేటెడ్ వాళ్ళు ఏమేం చెయ్యాలి రూల్స్ ప్రకారం అది అన్నీ చేస్తారు. చోటమోట కంపెనీ కాదు, ఇంటర్నేషనల్ లెవెల్ కంపెనీ. అలాంటి ఒక కంపెనీ మన జిల్లాలో రావడం, అది కూడా అది తొందర రావడం మన అదృష్టం. సో వాళ్ళకి కావాల్సిన ప్రతి ఫెసిలిటేషన్ మనం చేపిస్తాము. సో that మనకి లోకల్ లో ఉన్న ప్రతి చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాల కోసం మనం చెన్నై, హైదరాబాద్, బెంగళూరు అలా వెళ్ళకుండా మనం పుట్టి పెరిగిన ఊర్లోనే వీళ్ళందరికీ ఉద్యోగం రావడానికి మనం ప్రయత్నాలు చేస్తాము.
తో ఈరోజు పబ్లిక్ హియరింగ్ ఇక్కడ జరుగుతూ ఉంది. 8.2 మిలియన్ టన్నుల ఉత్పత్తికి సంబంధించి పర్యావరణానికి సంబంధించిన ఏ లెక్కలు కూడా అన్ని తప్పులు తడకలతో ఉన్నాయి. డిపార్ట్మెంట్లకు సంబంధించి ఎస్ఎంఎస్ డిపార్ట్మెంట్ ఉందనుకోండి, ఒక గంట పని చేస్తే ఒక గంట ఏసీలో ఉండాలి. అట్లాంటిది 19 డిపార్ట్మెంట్లు ఇచ్చారు. ఆ 19 డిపార్ట్మెంట్లకు సంబంధించిన దాంట్లో ఒకదాని మీద ఒకటి కడతారా? రేపు పొద్దున ప్రమాదం జరిగిందనుకోండి, పరిస్థితి ఏంటనేది అంటే ఈ నివేదిక అంతా తప్పులు తడకలతో ఉంది అనేది మేము చెప్పదలుచుకున్నాం. రెండో అంశం, ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో నిర్వాసితులు ఎవరికి భాగస్వామ్యం చేయలేదు. ఇది రిపోర్ట్ వచ్చిన తర్వాత గ్రామాల్లో గ్రామ సభలు పెట్టాలి, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవాలి, అభిప్రాయాల ప్రకారం ప్రజాభిప్రాయ సేకరణ ఇక్కడ చేపట్టాలి. గ్రామంలో ఏ ఒక్క దగ్గర కూడా కనీసం మీడియా మిత్రులు కూడా ఇచ్చిన సందర్భం కూడా ఏం లేదు. కాబట్టి గ్రామాల్లో వాళ్ళని భాగస్వామ్యం చేయకుండా, నిర్వాసితులు భాగస్వామ్యం చేయకుండా పబ్లిక్ హియరింగ్ అంటే అది తూతూ మంత్రం తప్ప ఇంకోటి ఏం కాదు. నిర్వాసితులు ఉన్నారు, ఈరోజు 750 మంది ఉన్నారు. 750 మందికి ఆర్సెల్ మిట్టల్లో ఉద్యోగాలు ఇస్తారా? లేదు ఎఫెక్టెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన నివేదికకు సంబంధించిన తీసుకొని వాళ్ళకి రేపొద్దున ఉద్యోగ అవకాశాలు ఉండేదానికి అవకాశం ఉందా? మొత్తంగా చూసుకుంటే నిర్మాణ రంగంలో 22,000 ఇస్తామని తెలియజేస్తున్నారు. 22,000 మంది ఎవరికి ఇస్తారు? ఎవరైతే ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయో ఆ ప్రైవేట్ కంపెనీల యొక్క మనుషులకు ఇస్తారా, లేకపోతే భూములు కోల్పోయిన నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తారనేది మేము అడగదలుచుకున్నాం. అదే కాదు, ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు. బల్క్ డ్రగ్ మొన్న మీరు అందరూ చూస్తున్న పబ్లిక్ హియరింగ్ ఎలా జరిగింది, అంతా తూతు మంత్రంగా ఒక తంతుగా మిగిలిండే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆర్సెల్ మెట్టలకు సంబంధించిన ఈ పబ్లిక్ హియరింగ్ ఏదైతే ఉందో వెంటనే రద్దు చేయాలని, నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాం.